జాతకంలో కాల సర్పదోషమా? ఆర్థిక ఇబ్బందుల నివారణ చర్యలు. ఈ క్షేత్ర దర్శనంతో అద్భుత ఫలితం. హిందూ మతంలో వ్యక్తి జీవితం జాతకం చాలా ముఖ్యమైనది. ఎవరి జాతకంలోనైనా kalasarpadosham ఉంటే కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కాల సర్పదోషం అంటే కాల అంటే సమయం అని, సర్పం అంటే పాము అని అర్థం. కాలసర్ప అంటే కాలం సర్పముగా మారి జాతకులకు అనేక రకాల కష్టాలు, రకరకాల ఇబ్బందులను కలిగించడాన్ని కాలసర్ప యోగం లేదా kalasarpadosham అని అంటారు. ఎవరి జాతకంలోనైనా కాలసర్ప దోషం ఉంటే అతనికి చాలా బాధ కలుగుతుంది. ఈ దోషం ఉన్నవారు డబ్బు కోసం చేసే ప్రయత్నాలు ఫలించవు, ఆర్థిక నష్టాలు ఎక్కువ. జాతకంలో ఈ దోషం ఉంటే జీవితంలో అనేక రకాల సమస్యలు మొదలవుతాయి. చేపట్టిన పని చెడిపోవడం ప్రారంభమవుతుంది. భారీ మొత్తంలో డబ్బు నష్టం కలుగుతుంది. హిందూ సంప్రదాయం ప్రకారం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఉన్న త్రయంబకేశ్వర ఆలయంలో కాల సర్ప దోష నివారణకు అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. హిందూ మత విశ్వాసం ప్రకారం 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇక్కడ నాగపంచమి లేదా ఇతర ప్రత్యేక పండుగల సమయంలో కాల సర్పదోషానికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ చర్యల ద్వారా కాలసర్ప దోషం తొలగిపోతుంది. కాల సర్ప దోషాన్ని నివారించడానికి గణేశుడిని పూజించడం చాలా ప్రయోజనకరం. గణేశుడు కేతువు గ్రహం వలన కలిగే దుఃఖం నుంచి ఉపశమనం ఇస్తాడు. సరస్వతీదేవి పూజ రాహు దోషం నుంచి రక్షిస్తుంది. ప్రతిరోజు భైరవాష్టకం చదవడం, పూజించడం ద్వారా కాల సర్ప దోషానికి సంబంధించిన సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. కాల సర్ప దోషాన్ని తొలగించడానికి మహామృత్యుంజయ మంత్రాన్ని రుద్రాక్ష జపమాలతో ప్రతిరోజు 108 సార్లు జపించాలి. కాల సర్ప దోషాన్ని నివారించడానికి బుధవారం నాడు చిటికెన వేలికి ప్రత్యేకంగా పూజ చేసిన పవిత్రమైన ఉంగరాన్ని ధరించండి. కాల సర్ప దోషాన్ని తొలగించడానికి ప్రతి బుధవారం ఒక నల్లని బట్ట తీసుకుని మినపపప్పు లేదా శనగలు రాహు మంత్రాన్ని జపించి అవసరమైన వ్యక్తికి దానం చేయండి. కాలసర్ప దోష నివారణకు ఈ మహాదేవుని ఆలయంలో పూజ. మత విశ్వాసం ప్రకారం నాసిక్లోని త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం కాల సర్ప దోష ఆరాధనకు చాలా ప్రసిద్ధి చెందింది. కాల సర్పదోషం నుండి ఉపశమనం పొందేందుకు ప్రతి సంవత్సరం లక్షలాది మంది ఈ దేవాలయానికి చేరుకుంటారు. ఈ పవిత్ర జ్యోతిర్లింగ దర్శనం ద్వారా కాలసర్ప దోషం నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం. కాల సర్పదోషం తొలగిపోవడానికి పూజలు చేసేందుకు దేశ విదేశాల నుంచి ప్రజలు ఈ శివాలయానికి వస్తుంటారు.
ఇక్కడ కాల సర్పదోషాన్ని పూజించడానికి కనీసం 3 గంటలు పడుతుంది. కాల సర్పదోషం దుష్ప్రభావాలను నివారించడానికి ఈ ఆలయం కూడా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇక్కడ శివుడు మహామృత్యుంజయ రూపంలో దర్శనం ఇస్తాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.